మేము ఏదో విధ్వంసం చేసినట్టు అబద్ధాలు చెబుతున్నారని, చంద్రబాబు అద్భుతాలు చేసినట్టు మాట్లాడుతున్నారంటూ మాజీ మంత్రి kurasalakannababu ధ్వజమెత్తారు. శుక్రవారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ హయాంలో రిసోర్స్ ఫండ్ పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు సాధించామని తెలిపారు. పయ్యావుల కేశవ్ సభలో అబద్ధాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. వైఎస్ జగన్ కోవిడ్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. కోవిడ్ సమయంలో ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని జగన్ ఆపలేదు. ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించారు. రాష్ట్రాన్ని వైఎస్ జగన్ సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లారు. చంద్రబాబు హయాంలో కంటే జగన్ హయాంలో జీడీపీ వృద్ధి చెందింది. రాష్ట్ర జీడీపీ నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతానికి వృద్ధి చెందింది. ఆనాడు చంద్రబాబు దాదాపు నలభై ఒక్క వేల కోట్లు బకాయిలు పెట్టి వెళ్లిపోయారు. చంద్రబాబు పెట్టిన బకాయిలను వైఎస్ జగన్ కట్టారు అని కన్నబాబు వివరించారు.
ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ రాష్ట్రంలోని ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కాని విధంగా డీబీటీ కింద రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల అకౌంట్లో వేస్తే అది ఆర్థిక ఉగ్రవాదం అంటాడు ఒకడు, ఒక ఆయన. ఇంకొక ఆయన అంటారు అసలు ఆ విధ్వంసం అంటున్నారు. అబద్ధాలు వల్లివేస్తూ, చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా ప్రతి దాన్ని బ్రాండింగ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాకు అలవాటే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన గురించి చాలా గొప్పగా చెప్పుకోవడం, ఆయనకు అనుకూల మీడియా కీర్తించడం, ఇవన్నీ మేము చూస్తూ ఉన్నాం, మాకు అలవాటే. కానీ మిమ్మల్ని కీర్తించుకోండి, మీరు చాలా గొప్పవాళ్ళు, మీ అంత పెద్ద ఆర్థికవేత్తలు లేరని మీరు చెప్పుకుంటే నష్టం లేదు. కానీ గత ఐదేళ్ల కాలంలో ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది, ఆర్థిక విధ్వంసం జరిగిందని చెబితే మాత్రం అది పచ్చి అబద్ధం, పచ్చి అవకాశవాదం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఆయన మాట్లాడిన కొన్ని మాటలు చూసా ఇందాక. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళినట్టట, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఆయన సొంత ప్రయోజనాలకు వెళ్ళినట్టట ఆయన చెప్తారు.
ఇవాళ చంద్రబాబు నాయుడికి, ఆయన ప్రభుత్వానికి అధిష్టాన వర్గం ఎవరు చెప్పండి? గతంలో కాంగ్రెస్ సంస్కృతి ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నింటికీ అధిష్టాన వర్గం ఢిల్లీలో ఉంటుంది, ఢిల్లీ చెప్తే కానీ ఏం చేయలేదని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి అధిష్టాన వర్గం ఢిల్లీ. ఢిల్లీతో మాట్లాడి నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ఆయన చెప్తా ఉన్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చాలా అద్భుతాలు ఆయన చేసినట్టుగా, ఆర్థిక వ్యవస్థని చాలా గాడిలో పెట్టినట్టుగా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య దీన్ని ఏదో నాశనం చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. సో ముందు ఒక విషయాన్ని మాట్లాడదాం. మన విభజన చట్టం ప్రకారం రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం చేయాలి మనకి. అలా చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడున్న లెక్కల ప్రకారం పదిహేడు వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సి ఉంది. అప్పట్లో ప్రత్యేక ప్యాకేజీలని పండగ చేసుకుంటున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల కాలంలో ఆయన తీసుకొచ్చిన రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ మూడు వేల తొమ్మిది వందల కోట్లు. ఆ తర్వాత ఇంకా మనం రాబట్టలేము, మన వల్ల కాదని చెప్పి అసలు ఆ అంశాన్నే కన్వీనియంట్గా వదిలేసి పక్కన పెట్టేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ అనేది మనకి చాలా రావాల్సి ఉంది, ఏ పరిస్థితిలో మనం తెచ్చుకోవాలని చెప్పి భావించి దానిపైన కేంద్రంతో మాట్లాడి పెద్ద ఎత్తున వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నం చేసి పదివేల నాలుగు వందల అరవై కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలని విడుదల చేయించారు. ఎవరు గొప్ప అని అడుగుతున్నా. ఆ రోజు కూడా కూటమి ప్రభుత్వమే. రెండు వేల పద్నాలుగులో కూడా Telugu Desam party, B J P party, Janasena party మూడు పార్టీల్లో కలిపి ఎన్నికల్లో పోటీ చేసినాయి. జనసేన అభ్యర్థులను పెట్టకుండా మద్దతు ఇచ్చారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళ మంత్రులు ఉన్నారు, వాళ్ళ మంత్రులు ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు, కలిసి పరిపాలన చేశారు. అలాంటి సమయంలో కూడా నువ్వు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ రాష్ట్రానికి సాధించేవు అనేది రికార్డులు చెప్తూ ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు సాధించారంటే ఎవరు బాగా పనిచేసినట్టు, ఎవరు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా నిలబడినట్టు?
ఇది నిజం కాదా అని అడుగుతున్నాను నేను. అదే కాకుండా ఆర్థిక మంత్రి కేశవ్ గారు చెప్తారు, ఆయన చాలా బాగా మాట్లాడగలుగుతారు, ఒప్పించడానికి చాలా చక్కగా మాట్లాడగలుగుతారు. ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ రాష్ట్రంలో సాధించిన ఆర్థిక ఫలితాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రభుత్వం సాధించిన ఫలితాలతో పోలిస్తే చాలా వెనకబడి ఉన్నట్టు, వాళ్ళు చాలా విజయాలు నమోదు చేసినట్టుగా ఆయన చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా కొన్ని అంశాలు వాళ్ళ ప్రస్తావించిన అంశాలే తీసుకుని మాట్లాడితే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జిఎస్డిపి అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తి పదమూడు పాయింట్ ఐదు శాతం పెరిగింది. సిఏజ సిఏజిఆర్ రేటు ప్రకారం అంటే సగటు వార్షిక వృద్ధి రేటు చూస్తే పదమూడు పాయింట్ ఐదు శాతం ఉంది. అదే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పది పాయింట్ ఐదు శాతం మాత్రమే నమోదైంది. కాబట్టి మేము చాలా గొప్పవాళ్ళం అని చెప్తున్నారు ఆయన. ఈ ప్రపంచం మొత్తం కోవిడ్తో అతలాకుతలం అయిపోయింది. దేశాలకి తాళాలు వేశారు, మొత్తం వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి. చాలా చోట్ల తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేని పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితులు నెలకొన్నప్పుడు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ని చాలా సమర్థంగా ఎదుర్కొన్నారు. సమర్థంగా ఎదుర్కోవడమే కాదు, అంత కోవిడ్ పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపలే. ప్రతి పథకం కింద డబ్బులు ఇచ్చారు. దాంతోపాటు పేషెంట్లు ఉన్న ఇళ్ళకి మందులు పంపించారు, ఉచితంగా పరీక్షలు చేయించారు, ఉచితంగా నిత్యావసర వస్తువులు ఇచ్చారు, ఆర్థిక సహాయం కూడా చేశారు, భోజనాలు పెట్టారు. ఇవన్నీ చేసి ఆ రోజు ఆయన నిలబెట్టబట్టే ఈ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. ఈ సందర్భంగా ఒక్క విషయాన్ని మనం చూడాలి. ప్రపంచవ్యాప్తంగా పడిపోయినప్పుడు కూడా మన రాష్ట్రంలో చాలా సమర్థంగా వ్యవస్థను నడిపించారనడానికి ఉదాహరణ ఏంటంటే, జీడిపిలో అంటే దేశ స్థూల ఉత్పత్తిలో మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి షేర్ చూస్తే మీకు మనకే మనం చేసింది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంచుమించుగా నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతానికి పెరిగింది. ఇది జాతీయ స్థూల ఉత్పత్తి పెరుగుదల రేటు కన్నా ఎక్కువ. ఇది దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఈ రాష్ట్రంలో మెరుగైన ఫలితాలు నమోదైనాయని మనకు అర్థం అవ్వట్లేదా? మెరుగైన పురోగతి సాధించామని మనకు అర్థం కావట్లేదు?